BRS పార్టీకి టీబీజీకేయస్ యూనియన్ కు ఎలాంటి సంబంధం లేదని పెద్దపల్లి ZP చైర్మన్ మంత్రి నియోజకవర్గ BRS పార్టీ ఇన్ఛార్జ్ పుట్ట మధు ప్రకటించారు. ఈ మేరకు బుధవారం సెంటనరీ కాలనీలో ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం సింగరేణి సంస్థలో బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఎలాంటి యూనియన్ లేదని చెప్పారు. గతంలో తమకు అనుబంధంగా ఉన్న టీబీజీకేఎస్ యూనియన్ను బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సింగరేణి ఎన్నికల సమయంలో స్తబ్దంగా ఉంచడం జరిగిందని తెలిపారు. ఇటీవల కాలంలో ఒక వ్యక్తి టీబీజీకేఎస్ యూనియన్కు అధ్యక్షునిగా ప్రకటించుకున్నారని, ఆ కమిటీకి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎలాంటి అనుమతి లేదని సూచించారు. టీబీజీకేఎస్ యూనియన్ సింగరేణిలో అధికారంలో ఉన్న సమయంలో సదరు నాయకుడు చేసిన అవినీతి అక్రమాల కారణంగానే BRS పార్టీ సింగరేణి ఏరియా వ్యాప్తంగా ఉన్న అన్ని ఎమ్మెల్యే స్థానాలను ఓడింపోవడం జరిగిందని ఆరోపించారు. ఎన్నికలు రాగానే కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయే నైజాం ఉన్న ఆ వ్యక్తిని తాము ఎన్నడూ గుర్తించడం లేదని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఈ విషయాన్ని గమనించాలని పుట్ట మధు సూచించారు.
సింగరేణి గుర్తింపు యూనియన్ ఎన్నికలలో BRS పార్టీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు కేసీఆర్ గారు, కల్వకుంట్ల కవిత గారు టీజీబీకేఎస్ యూనియన్ ఎన్నికలలో నిలబడడం లేదని, యూనియనే ఇక మాది సింగరేణిలో పనిచేయదని వాళ్ళ సందేశం ఇవ్వడం జరిగింది. డిసెంబర్లో జరిగిన ఎన్నికలలో టీజీబీకేఎస్ యూనియన్ ఎన్నికలకు పూర్తిగా దూరంగా ఉంది. జనరల్గా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఓట్లను వేసుకొని వీలైతే టీబీజీకేఎస్కి వేయండి అనే ఒక సందేశం ద్వారా కవిత గారు కోరడం జరిగింది. టీబీజీకేఎస్ పూర్తిగా BRS పార్టీకి ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నదనే విషయాన్ని RG 2లో కొంత భాగం, RG 3లో ఉన్నటువంటి కార్మికులు గమనించాలని నియోజకవర్గ ఇన్ఛార్జిగా విజ్ఞప్తి చేస్తూ పోతా ఉన్నారు. దయచేసి వీళ్లకు BRS పార్టీతో సంబంధం లేదు. కార్మికులకు యాజ్ ఎ పుట్టమధుగా BRS పార్టీ అండగా ఉంటుంది. ఇక్కడ ప్రజలతో సంబంధం ఉన్నటువంటి అనేక అవసరాలు సింగరేణి యాజమాన్యానికి ఉంటాయి. సింగరేణి యాజమాన్యాన్ని ఒప్పించి మెప్పించి మీ సొంత అవసరాలు ఏదైనా ఉంటే మేము తీర్చడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఎవరో యూనియన్గా నమ్మి మళ్ళీ మోసపోకండి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొత్తగా మళ్ళీ అధ్యక్ష కార్యదర్శుల పేరుతో వచ్చే వాళ్ళను తస్మత్ జాగ్రత్త. ఆ వాళ్ళ అవినీతి అక్రమాల వలన పార్టీ మొత్తానికి మొత్తంగా మోసపోయింది. ఎన్నికలప్పుడు వాళ్ళ అవినీతి వలన మాకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది. 2018లో ఈ టీబీజీకేఎస్కు సంబంధించినటువంటి ఇవాళ అధ్యక్షునిగా ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి ద్వారానే, ఎవరైతే చెప్పుకున్నటువంటి వ్యక్తి ద్వారానే ఇదంతా కూడా జరుగుతూ ఉన్నది. కనుక టీజీబీ కేసుకు బీఆర్ఎస్కు సంబంధం లేదు. కేసీఆర్ గారు కూడా అనౌన్స్ చేయలేదు, గౌరవాధ్యక్షులు కేటీఆర్ గారు కూడా అనౌన్స్ చేయలేదు. ఎన్నికలలో దూరం ఉన్నది పార్టీ, ఇది గమనించాలి. వాళ్ళ అవినీతితో మా పార్టీకి సంబంధం లేదు. మళ్ళీ ట్రాన్స్ఫర్ల పేర్ల మీద, రకరకాల వాటి పేర్ల మీద వాళ్ళు చేసే అవినీతికి మాకు సంబంధం అంటగట్టకండి దయచేసి. మళ్ళీ ముసుగులో మీ దగ్గర అవినీతికి వస్తారు, దయచేసి గమనించండి. బీఆర్ఎస్ పార్టీ ఇంకా ట్రేడ్ యూనియన్ డిసైడ్ కాలేదు. కేసీఆర్ గారి అనౌన్స్మెంట్ ఉంటుంది, కేటీఆర్ గారిది ఉంటుంది, లేదా గౌరవాధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవిత గారిది ఉంటుంది. వారి మాట ద్వారా వచ్చినప్పుడు మళ్ళీ మేము ఆలోచిస్తాం. ఈ ఈ ఈ ఇదంతా కూడా మా మీద పడుతున్నది. ఇవాళ ఒక గుండెకాయగా ఉన్నటువంటి సింగరేణి కార్మికులు బీఆర్ఎస్ పార్టీకి ఇవాళ దూరం అవడానికి కారణం మరీ ముఖ్యంగా సింగరేణి సెంటనరీ కాలనీలో ఉన్నటువంటి నాయకత్వం చాలా ధ్వంసం చేసేసింది. సింగరేణి కార్మికులను గోసపెట్టుకున్నారు. కనుక ఈ సింగరేణిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన టీబీజీకేయస్ యూనియన్ లేదు, ఉన్నా మాకు సంబంధం లేదు. కేసీఆర్ గారి అనౌన్స్మెంట్ లేదు, కేటీఆర్ గారిది లేదు, కవిత గారిది లేదు. దయచేసి గమనించమని కోరుతున్నా. మళ్ళీ రేపు వస్తారు, ఆయన ఎవరు పుట్టమధు, మేము డిసైడ్, మీరు డిసైడ్ చేసుకోవచ్చు. కేసీఆర్ గారి స్టేట్మెంట్ చూపించండి, కేటీఆర్ గారి స్టేట్మెంట్ చూపించండి, కవిత గారి స్టేట్మెంట్ చూపించండి. మీరెవరు డిసైడ్ చేసుకోవడానికి? మీరు చేసుకుంటే మీకు సంబంధం, మాకు సంబంధం లేదు. పార్టీకి సంబంధం లేదని మాత్రమే నేను చెప్తున్నా. సింగరేణిలో పనిచేస్తున్నటువంటి మా కుటుంబ సభ్యులకి, సింగరేణి కార్మికుల్లో, సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి కేసీఆర్ గారి అభిమానులకి, బీఆర్ఎస్ పార్టీ అభిమానులకి, మా అభిమానులకి దయచేసి గుర్తుపెట్టుకోవాలి. ఈ దొంగ యూనియన్లను నమ్మకండి, వాళ్లకు పార్టీకి అంటగట్టకండి. వాళ్ళ అవినీతితో మాకు సంబంధం లేదని నేను స్పష్టం చేయదలుచుకున్నా. దయచేసి మీ ద్వారా సింగరేణి ప్రాంతంలో అందరూ కూడా ఇది గమనిస్తే బాగుంటుంది. వీళ్ళు మొత్తానికి మొత్తంగా పార్టీని అమ్మేస్తున్నారు, పార్టీకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దయచేసి గమనించమని కోరుతున్నాను. జై తెలంగాణ.
ఈ కార్యక్రమంలో నాయకులు జక్కుల రాకేష్, మేదరవేణి కుమార్ యాదవ్, శంకేసి రవీందర్, పూదరి సత్యనారాయణ గౌడ్, ధర్ముల రాజ సంపత్, దామెర శ్రీనివాస్, కన్నూరి శ్రీశైలం, ఇజ్జగిరి భూమయ్య తదితరులు పాల్గొన్నారు.